జాగ్రత్త, పైకి ఎక్కండి ఒకసారి.
Sir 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 ఒక్కసారి సార్ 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 అందరూ ఒకసారి, సార్ అందరూ ఒకసారి.
అదే అమ్మా, తీసుకోండి, వీడియో తీసుకోండి.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశానికి ఏ విధమైన కంచుకోట మొన్నే చూసాం. కాబట్టి అటువంటి కంచుకోటలో ఇక్కడ ఉన్న బుద్ధా వెంకన్న గారు కానీ, నాగుల్ మీరా గారు కానీ, అంతేకాకుండా ఈ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి చంటి వారి ఆధ్వర్యంలో ఇటువంటి వేడుకలు ఇక్కడ మొత్తం పశ్చిమ నియోజకవర్గం మొత్తం మీద జరుగుతున్నాయి. మనం ఒకటే గుర్తుంచుకోవాలి, రామారావు గారు స్థాపించిన పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం, అంతేకాకుండా కూడు గూడు నీడ అనే నినాదంతో ఆయన పార్టీ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన తదనంతరం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం బడుగు బలహీన వర్గాలకు తోడుగా ఉంటా. ఎక్కడైనా కూడా ఇవాళ బీసీల పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ కింద బీసీలు అందరూ ఆదరిస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆశయం ప్రకారం స్వర్ణాంధ్రప్రదేశ్గా తీసుకెళ్లే దిశ మేము తెలుగుదేశం నాయకులం కానీ కార్యకర్తలు కానీ కృషి చేస్తాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటేనే బడుగు బలహీన వర్గాలు ఎక్కువ నివసించే నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గం తెలుగుదేశానికి కంచుకోట. ఈ నియోజకవర్గంలో ప్రప్రథమంగా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టిన కృషి చేసిన సోలంకి జైన్ గారికి, రామారావు గారికి, భవానీ ప్రసాద్కి, గంగాధర్ గారికి, చీపుళ్ళ వెంకటేశ్వరరావు గారికి, అంతేకాకుండా చంటి గారికి, ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే కనపరం రాము గారికి అని చెప్పాక రాము, సరే, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. త్వరలో ఎన్టీఆర్ సర్కిల్ మన 200 అడుగుల రోడ్లో వచ్చే వర్ధంతిలోపు వన్ టౌన్లో ఒక ఎన్టీఆర్ సర్కిల్ ఉండే విధంగా మనం అందరం కలిసికట్టుగా అక్కడ ఒక ఎన్టీఆర్ రామారావు గారి విగ్రహం, పెద్ద విగ్రహం ఏర్పాటు చేసుకుని రామారావు గారిని స్మరించుకుందాం. ఎందుకంటే ఇవాళ ఏ సంక్షేమం వచ్చినా కూడా రామారావు గారి చేతుల మీదుగా వచ్చింది. ఇవాళ పెన్షన్ అనేది మొదలైందే రామారావు గారి చేతుల మీద నుంచి. 25 రూపాయలతో మొదలైన పెన్షన్ 200 రూపాయల నుంచి 2000 రూపాయలు తీసుకెళ్ళిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన ప్రతి నెల మొదటి నెలలోనే 4000 రూపాయలు చేశాం. మధ్యాహ్నం పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెట్టింది కూడా రామారావు గారే. కానీ మళ్ళీ అదే మధ్యాహ్న పథకం కళాశాలలో ప్రవేశపెట్టింది నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో. ఎన్నో రికార్డులు సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ రామారావు గారు ఎన్నో రికార్డులు బ్రేక్ చేస్తే ఇవాళ తెలుగుదేశం నాయకుల కార్యకర్తలు అందరూ కలిసి కోటి సభ్యత్వాలు చేసి ప్రాంతీయ పార్టీలో ఎక్కడా లేని విధంగా మరొక రికార్డు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగింది. కాబట్టి మనందరం కూడా పార్టీ కూడా ఇవాళ స్వర్ణాంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా భాగస్వాములుగా అయ్యి అందరూ మన పిల్లల భవిష్యత్తు కోరాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. కాబట్టి మేము అందరం అదే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటే పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మరి పశ్చిమ నియోజకవర్గంలో మరి ఎన్నో సంవత్సరాలు బట్టి కలలు కంటున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా అభిమానులు, అదేవిధంగా ఎంతోమంది అభిమానులు కూడా ఇక్కడ విగ్రహం కావాలి పశ్చిమ నియోజకవర్గంలో అనే కోరిక, ఆ కళలను నెరవేర్చేసినటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎంతోమంది, మరి గణపరాము గారు కానివ్వండి, అదేవిధంగా భవానీ ప్రసాద్ గారు కానివ్వండి, అదేవిధంగా మరి గంగాధర్ గారు కానివ్వండి, సిపిల్ వెంకటేశ్వరరావు కానివ్వండి, అదేవిధంగా మరి ఎందరో మా అనుభవాల సోలంకి రాజు గారు అదే కళలో మరి అందరం కంటాం, కళలు నెరవేర్చుకునే బాధ్యత అన్న నందమూరి తారక రామారావు గారు మాకు వరం ఇచ్చినట్టుగా ఉంది ఇవాళ. ఎందుకంటే పండగ వాతావరణంలో ఇవాళ మూడు పండుగలు కలిసి వస్తే ఎట్లా ఉంటుందో అంత ఆనందంగా ఇవాళ బ్రాహ్మణ వీధిలో ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం మరి ఇదంతా సంతోషంగా ఉంది. అదేవిధంగా కూడా అన్న నందమూరి తారక రామారావు మరి నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి కూడు గుడ్డ గూడు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి తెలుగు వారిని ఆత్మగౌరవాన్ని దశ దిశలా చాటిన వ్యక్తి, ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది, తెలుగువారి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ప్రతి చోట పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి వాడన ఎన్టీఆర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం ప్రతి చోట చేయటం జరిగింది. కానీ ఈ సంవత్సరం కానీ ముఖ్యంగా మనం ఈ ప్రత్యేక విధం ఏంటంటే ఎన్నడూ లేని విధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు మొట్టమొదటిసారిగా అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని ఈరోజు మన 52వ డివిజన్లో ఏర్పాటు చేసుకుంటాం అనేది నిజంగా ఈ కమిటీ సభ్యులు ఎవరు ఏర్పాటు చేసిన చంటి గారికి, గంగాధర్ గారికి, గణపరాము గారికి, సోలంకి రాజు గారికి, అలాగే చీపురు వెంకటేశ్వరరావు గారికి, మరి ఇంకా మన నంద భవానీ గారికి, అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ వచ్చి మన ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేసిన మన విజయవాడ పార్లమెంట్ సభ్యులైనటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే బుద్ధ వెంకన్న గారు, నాగుల్ మీరా గారు అందరూ వచ్చి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు నుంచి మనం ఒకటే చెప్తా ఉన్నాం, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అడ్డా, ఇదంతా తెలుగుదేశం పార్టీ గుండె చప్పుడు ఇక్కడ నుంచి విజయవాడ పశ్చిమ నుంచి వినిపిస్తామని చెప్పి మరొకసారి చెప్తూ, నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఆశయాలు ఆయన మొదలు పెట్టారు తెలుగుదేశం పార్టీ స్థాపించి, అదే ఆశయాల్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా అదే పట్టుదలతో ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మనమందరికి నాయకుడుగా నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి, అలాగే మన తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని, అలాగే తెలుగు రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా ఆయన కూడా కృషి చేస్తారని చెప్పి నమ్ముతూ ఇలాంటి చక్కటి కార్యక్రమం చేసిన మా కమిటీ సభ్యులు, మన మిత్రులు, సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకునేటువంటి అవకాశం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇన్ని సంవత్సరాలు దొరికింది. ఈ విషయంలో మేమందరం కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఆయన కోసం చెప్పే స్థాయిలో మేమందరం కూడా కార్యకర్తలుగా గర్వపడుతున్నాం. ఈ సందర్భంగా మా కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.